మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరిల్ది సీతమ్మ బళిర బళిర బళిర. ఆ చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన.
చుక్కా చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన.
అవునా? రామయ్య నలుపంట సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట.
శ్రీరాముడి కళ్యాణమే
ఆహా
సీతమ్మదే వైభోగము, మా పల్లెకే పేరంటము, లోకాలకే ఆనందము.
అర్రర్రే ఆహా ఆహా. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట. చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాతినైన నాతిగా చేసి కోతినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు. అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్లకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందెళ్ళు ఓ రామని పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
బిందె పానకం బిరబిర తిప్పు రామచరిత హరికథగా చెప్పు.
బిందె పానకం బిరబిర తిప్పు రామచరిత హరికథగా చెప్పు.
దేవుడి గుడిలో హారతి తిప్పు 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 తిప్పు, దేవుడి గుడిలో హారతి తిప్పు, దొరుకును దోసెడు వడపప్పు.
బిందె పానకం బిరబిర తిప్పు రామచరిత హరికథగా చెప్పు.
బిందె పానకం బిరబిర తిప్పు రామచరిత హరికథగా చెప్పు. ఎదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, విన్నాను మారీచ కూత వాడు లంకేశుడి మాయదూత, లేడల్లే వచ్చాడు ఘాత వాణ్ణి బాణానికేస్తాను మేత. ఏదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, ఎదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత. నే నాడత నే పాడత నే నాడత నే పాడత, వాడి అంతు చూసి నే నాడత, వాడి గొంతు పిసికి నే పాడత, నే నాడత నే పాడత నే నాడత నే పాడత. రక్కసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే కైకలేదురా. సీత సిరి పండించే మళ్ళు ఉన్న మగాణిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగింపు ఉడతకిచ్చి పుణ్యమేమో కప్పకిచ్చే ఘనతే నీ కథ రామా. కంచర్ల గోపన్న బంధాలు తెంచావు, శబరి ఎంగిలి పళ్ళు నువ్వారగించావు. త్యాగయ్య గానాల తానాలు చేశావు, బాపూజీ ప్రాణాల కడమాటవైనావు. సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే.
శ్రీరామ్. Sri Vinayaka Foundation టీం ఆధ్వర్యంలో ఈరోజు మకర సంక్రాంతి భోగి కనుమ అంటే ఈరోజు కనుమ పండుగ సందర్భంగా దువ్వూరు పాత దువ్వూరు శ్రీ కోదండరామస్వామి వారు అక్కడి నుంచి పార్వేటకు అంటే ఆయన ఊరేగుతా స్వామి ఇక్కడికి పుల్లారెడ్డిపేట గ్రౌండ్లోకి వస్తాడు. ఆయన గ్రౌండ్లోకి వచ్చే భక్తులు అంటే స్వామి పార్వేట చూడడానికి వచ్చే భక్తులందరికీ దాదాపు 2000 మందికి పైగా మనం ఇక్కడ ప్రసాదము అంటే చిత్రాన్నము, పెరుగన్నము, చిప్స్, వాటర్ బాటిల్స్ దాకా 2000 మందికి మనం ప్రసాదం అందించడం జరిగింది. చాలా అత్యంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఆ భగవంతుని లీలలు మనం మాటలు చెప్పలేము, అంత అద్భుతంగా మాకు ఆయనకు ఎందుకంటే సహకారం అందించాడు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సహాయం చేసిన సుడి మనకు బండ్లపల్ల సునీల్ గారు అడుగుతానే ఆయన వెంటనే స్పందించి మన ఈ కార్యక్రమానికి సహాయం చేసేందుకు ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఆయన ఉండాలని కోరుకుంటాం. అలాగే ఇక్కడ అవకాశం కల్పించిన ఈ పుల్లారెడ్డిపేట ఈ శ్రీనివాస డిగ్రీ కాలేజ్ మేనేజ్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, శ్రీధర్ స్వామి అంటే శ్రీ కోదండ స్వామి దేవస్థానం వారికి శ్రీ వినాయక ఫౌండేషన్ తరపున మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. శ్రీ వినాయక ఫౌండేషన్ మీరందరూ సపోర్ట్ చేస్తే గిన భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేసి పేదవాళ్లకు నిరంతరం సేవ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాము. Thank you. జై హింద్, జై భారత్.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.